ప్రభు నామంలో అందరికీ వందనాలు. ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. ఎస్తేరులో ఉన్నటువంటి కొన్ని గుణాలను మనం ఈరోజు విందాము. ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనములో ఆమె ఎంతో సుందరంగా ఉంటుంది. ఆమె ముఖము సుందరమైన ముఖముగా చెప్పబడుతుంది. ఆమె చాలా అందంగా ఉంటుందని ఈ వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఎస్తేరుకి తల్లి తండ్రి లేరు. ఆమె చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోయారు. మొర్దెకయి ఆమెను పెంచాడు. అయితే ఎస్తేరు తల్లిదండ్రులు చనిపోయినందున మొర్దెకయి ఆమెను పెంచే పెద్ద చేశాడు. ఎంతో వినయముగా పెంచాడు, ఎంతో విధేయత నేర్పించాడు ఎస్తేరుకి. అప్పుడు అక్కడ రాజుగారు ఒక గొప్ప విందు చేయించినప్పుడు రాజుగారు తన భార్యను అక్కడున్న వారికి చూపించి, తన అందాన్ని చూపించి పొగడాలని నపుంసకుల చేత ఆమెకు కబురు పంపించినప్పుడు ఆమె రావడానికి ఇష్టపడలేదు. ఆమె పేరు వస్తి, రాణి అయిన వస్తి అని చెప్పబడ్డది. నపుంసకులతో నాకు పిలుపు పంపించటం ఏంటి అని, సమాచారం ఇవ్వటం ఏంటి అని ఆమె ఎంతో గర్వించింది. ఎంతో గర్వించి నేను రాను అని సమాధానం చెప్పినప్పుడు అక్కడ రాజుగారు అనేక రాజుల్ని పిలిచి విందు చేయించినప్పుడు ఆ రాజుల ఎదుట ఈమె రాలేదు అన్న కోపంతో అక్కడ ఉన్నటువంటి వారిని సలహా అడిగినప్పుడు ఆమె రాణిగా ఉండటానికి అర్హురాలు కాదు, ఆమెను చూసిన వారందరూ కూడా ముఖముల ఎదుటనే తమ భర్తల్ని హీనపరుస్తారు కదా అని సలహా ఇచ్చినప్పుడు రాణిగా ఉండటానికి ఆమెని తీసి పక్కన పడేశారు. అప్పుడు అక్కడున్నటువంటి అందమైన కన్యకలందరూ కూడా ఆ రాజనగరంలోనికి, రాజుకోటలోనికి తీసుకొని రావడం జరిగింది. అందులో తీసుకొని రావడం జరిగింది ఎస్తేరుని కూడా. అప్పుడు అందరూ అక్కడ ఉన్నటువంటి కన్యకలందరూ కూడా వారికి నచ్చినటువంటి అలంకారాన్ని కోరి అడిగి మరీ తీసుకొని అలంకరించుకున్నారు. వారందరూ రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు అందరూ రాజుకి ఇష్టం కాలేదు. కానీ ఎస్తేరు మాత్రం కావలిలో ఉన్నటువంటి ఆయన దగ్గర ఏమైతే ఆయన చెప్పాడో ఆ ప్రకారంగానే ఉన్నది. కానీ నాకు అది కావాలి ఇది కావాలి అని అలంకారాలు అడిగి పెట్టుకోవటం అక్కడ చెప్పబడలేదు. ఆయన ఏది చెప్తే అది మాత్రమే వింటూ వినయం కలిగి ఉన్నది. ఆమె వంతు వచ్చినప్పుడు రాజుగారి దగ్గరికి వెళ్తే రాజుగారు ఆమెను చూసి ఎంతగానో ప్రేమించారు. రాజకిరీటము ఆమె నెత్తి మీద పెట్టినట్టుగా, ఆమె తలపై పెట్టినట్టుగా వాక్యం సెలవిస్తూ ఉన్నది. అలా ఆమె ఎంత వినయము కలిగి ఉన్నది, ఎంత లోకాన్ని అసహించుకున్నది, లోకానుసారమైనటువంటి పద్ధతులు ఆమె విసర్జించి వినయము కలిగి ఉండటం ద్వారా అందరూ అలంకరించుకున్న రాజుకి ఇష్టం కాలేదు. కానీ ఆమె వినయ విధేయతలు చూసి ఆమె ఉన్నటువంటి ఆ పద్ధతిని చూసి ఆమె రాజు దృష్టికి ఎంతో ఇష్టకరంగా ఉన్నది. దేవుడు ఆమె తగ్గింపును చూశాడు, ఆమె విధేయతను చూశాడు. ఆమెను పేదరాలైనప్పటికీ తీసుకొని వచ్చి రాణిగా చేశాడు దేవుడు. ఎవరైతే తగ్గించుకుంటారో వారిని హెచ్చిస్తాను అన్నాడు. ఎవరైతే హెచ్చించుకుంటారో వారిని నేను తగ్గిస్తాను అని వాక్యం సెలవిస్తున్న ప్రకారము రాణి అయిన వస్తి హెచ్చించుకొని పడిపోయింది, ఆమె స్థానాన్ని కోల్పోయింది. రాణిగా ఉండటానికి ఆమెకు అర్హతలు లేవు, ఆమెను గెంటివేయబడ్డది అక్కడి నుంచి. ఈమె ఎస్తేరు ఎంతో వినయము కలిగి తగ్గించుకొని ఉన్నప్పుడు దేవుడు ఆమెను తీసుకొని వెళ్ళి రాణిగా చేశాడు. అందరిపై అధికారం కలిగిన దానిగా దేవుడు ఆమెను చేశాడు. ఎవరైతే తగ్గించుకుంటారో వారు హెచ్చింపబడతారు, ఎవరైతే హెచ్చించుకుంటారో వారిని తగ్గిస్తాను అన్న దేవుడు వస్తి హెచ్చించుకున్నది, ఆమె స్థానాన్ని కోల్పోయి తక్కువ దానిగా మిగిలిపోయింది. ఈ ఎస్తేరు ఎంతో తగ్గించుకొని వినయముతో ఉన్నది. దేవుడు ఉన్నతమైన స్థానంలో ఉంచాడు. కాబట్టి మన జీవితాల్లో నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, మనము వినయము విధేయత కలిగి తగ్గించుకున్నప్పుడు దేవుడు మన పక్షంగా ఉండి మనల్ని ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడు. కాబట్టి ఎస్తేరు వలె మనము మనల్ని మనం తగ్గించుకొని వినయము కలిగి విధేయత కలిగి ఉన్నప్పుడు లోకాన్ని అసహించుకుంటూ, లోకానుసారమైన పద్ధతులను అసహించుకుంటూ దేవునికి ఇష్టకరంగా మనం జీవించినప్పుడు దేవుడు మన ఎడల అద్భుతంగా కార్యం చేస్తాడు. కాబట్టి మనం అందరం కూడా అలా ఉండాలని దేవుని చిత్తమైనది. ఆ ప్రకారంగా మనం ఉండి దేవుని దీవెనలు పొందుకుందాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.